నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2025 ఉగాది విశ్వావసునామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వారికి సంవత్సర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ గ్రహాలు ఏ స్థానంలో ఉండబోతున్నాయి, వారిచ్చే ఫలితాలు ఏమిటి అనే అంశాలను మనం విపులీకరంగా తెలుసుకుందాము. ధనస్సు రాశి. ఈ రాశిలో మూల 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదము. అయితే ఈ రాశిలో వారికి గురుడు, శని, రాహువు బలంగా ఉండడం వల్ల రాజయోగాన్ని అనుభవిస్తారు. దీంతోపాటు జీవితంలో పట్టిందల్లా బంగారమా అని ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే ఏది పట్టుకుంటే అది బంగారం అన్నట్టు అన్ని అనుకూలతలు, విజయాలు, సక్సెస్లే సాధించబోతున్నారు. అయితే సాంఘికంగా, రాజకీయంగా విపరీతమైన ఉన్నత స్థితిలోకి వీరు వెళ్తారు. గృహంలో మార్పులు, నూతన గృహ నిర్మాణ పనులు లేదా ఇల్లు స్థలాలు కొనుక్కోవడము, దాంతోపాటుగా నూతన వాహనము, వస్తువు, వస్త్రము ప్రాప్తి, దీంతో పాటు మీలో గల ప్రతిభకు చక్కని గుర్తింపు మీరు పనిచేసే సంస్థల్లో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, మీరు ఎక్కడ ఉంటే అక్కడ గుర్తింపు జరిగే అవకాశం కనబడుతోంది. అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ స్వశక్తితో పాటు గ్రహబలం కూడా తోడయ్యి, దానితో పాటు దైవబలము, మీ స్వశక్తి, గ్రహబలము, దైవబలం కూడా తోడయ్యి చాలా ఉల్లాసంగా, సులువుగా, అప్రయత్నంగా మీకు అన్నీ కలిసి వచ్చి అన్ని కార్యాలు ఈజీగా చేసుకునే అవకాశము, మీ ప్రయత్నం లేకుండానే అన్నీ సక్సెస్ అయిపోతూ ఉంటాయన్నమాట. దాంతోపాటు బంధుమిత్రులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశము, దీర్ఘకాలికంగా అంటే ఏవైనా రుగ్మతలతో ఉన్నవారికి ఈ సమయంలో మంచి స్వస్థత చేకూరడము, అంటే ఆరోగ్యం చేకూరడము, గౌరవం కలగడము, నూతన కార్యక్రమాలకు, శుభకార్యాలకు శ్రీకారం చుట్టే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తారు. దీనితో పాటు సంఘంలోనూ కుటుంబంలోనూ కూడా మీ మాటకు విలువ పెరిగి మీ సలహాలను తీసుకునే అవకాశము ఈ సమయంలో మీకు ఇవ్వబోతున్నారు. దాంతో చాకచక్యంతో, మీ యొక్క మనోధైర్యంతో, మీ వాక్పటిమతో ప్రతి పనిని నిర్వర్తించుకునే ప్రయత్నం చేస్తారు. మీరు ఏ పని తలపెట్టినా ఆ పని ఆటంకం లేకుండా మీ ప్రయత్నం 1%తో జరిగిపోయే అవకాశము, మీరు ఆశ్చర్యపడే అవకాశము ఈ సమయంలో కనబడుతోంది. అయితే ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే చాలా అనుకూలంగా ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకు ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, మీ శ్రమకు తగిన గుర్తింపు రావడము, దానితో పాటు మీ పై అధికారుల మన్ననలతో పాటు ఎప్రిసియేషన్స్, శుభవార్తలు వినడము, ఇలా అన్నీ చాలా చక్కగా మంచిగా జరగబోతున్నాయి. తర్వాత కొంతమంది ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వాళ్ళు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేసే వాళ్ళకి, టెంపరరీ బేసిస్ మీద పనిచేసే వాళ్ళు ఈ సమయంలో ప్రమోషన్స్తో పాటు మీరు స్థిరత్వం పొంది, అంటే మీ యొక్క పని పర్మనెంట్ అవ్వడంతో పాటు మీ ప్యాకేజ్ కానీ వేతనం కానీ పెరిగే అవకాశం కనబడుతోంది. దీంతో పాటుగా మీ యొక్క జీతభత్యాలు ఆగిపోయిన ఇంక్రిమెంట్స్, కెరియర్స్ కానీ, తర్వాత ఏరియర్సు, ఇలా ఏదైతే ధనానికి సంబంధించి ఆటంకాలు వచ్చి ఆగిపోయినాయో అవన్నీ తిరిగి ఆ ఫైళ్ళన్నీ తిరిగి మళ్ళా ఫాస్ట్గా మూవ్ అయ్యే అవకాశము, మీకు ఫేవర్గా వచ్చే అవకాశము గోచరిస్తోంది. అయితే రాజకీయ నాయకులకు చూసినట్టయితే చాలా మహోన్నతంగా ఉండబోతోంది. ప్రజల్లో మంచి గుర్తింపు, అధిష్టానంలో మంచి గుర్తింపు, కీలకమైన పదవులు చేపట్టడము, ధనలాభము, ప్రతిపక్షాలు కూడా మీకు ఫేవర్గా ఉండడము, మీ పట్ల అందరూ గౌరవ మర్యాదలు ప్రదర్శించడము, సంఘంలోనూ గౌరవ మర్యాదలతో పాటు పదవులు తీసుకోవటము, అవార్డులు తీసుకోవడము, దీంతో పాటు అన్ని విధాల లాభాలు ధనపరంగాను, వృత్తిపరంగాను, పదవుల పరంగాను విశేషమైన లాభాలు పొందే అవకాశము ఈ సమయంలో కనబడుతోంది. ఎవరైనా కొత్తగా రాజకీయంలోకి రావాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ సమయాన్ని తప్పనిసరిగా ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. అయితే ఈ రాశిలో ఉండే కళాకారులు, టీవీ, సినీ నటీనట వర్గం వాళ్ళు, తర్వాత గాయని గాయకులకు, రచయితలకు, నిర్మాతలకు, టెక్నీషియన్స్కు, దర్శకులకు చాలా లాభదాయకంగా ఉండబోతోంది. కొత్త కొత్త అవకాశాలు వస్తాయి, మీ ప్రాజెక్టులు సక్సెస్ అవుతాయి, పారితోషికం పెరుగుతుంది, అవకాశాలు విరివిగా వచ్చి మీరు ఈ ఇండస్ట్రీలో కొత్తగా వచ్చిన వారైనా, గతంలో ఉన్నవారైనా చాలా ఉత్సాహంతో నిలదొక్కునే ప్రయత్నం చేస్తారు. గతంలో వెళ్ళిపోదాము, ఈ ఇండస్ట్రీ మాకు వద్దు అని అనుకున్న వాళ్ళు కూడా మనసు మార్చుకుని ఈ లాభాల పరంపరలో, ఈ విజయాల పరంపరలో తప్పనిసరిగా ఇండస్ట్రీలోనే నిలదొక్కుంటారు. దీంతో పాటుగా గృహ నిర్మాణాలు చేపట్టడము, కొత్త ఇళ్ళు కొనుక్కోవడము, పాతగా ఏదైనా నిరాశతో మీరు గతంలో సాగుబడి అంటే జీవనం భృతి కోసము రుణాలు చేసినా కానీ ఈ అవకాశాలతో, ఈ ధనంతో ఆ రుణాలు తీర్చుకోవడము, తర్వాత సంఘంలో మీకు పరపతి పెరిగి, గౌరవం పెరిగి, అవార్డులు వచ్చి విజయ అవకాశాలతో రాకెట్ లాగా దూసుకుని పోయే అవకాశము ఈ రాశిలో ఉండేవారికి గోచరిస్తోంది. అయితే వ్యాపారస్తులకు చూసినట్టయితే కనుక హోల్సేల్ రిటైల్ వ్యాపారస్తులకు దివ్యంగా ఉండబోతోంది. మంచి టర్నోవర్తో విశేషమైన లాభాలను మీరు అందుకుంటారు. జాయింట్ వ్యాపారస్తులకు కూడా చాలా చక్కగా కలిసి వస్తుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి వసూళ్లు చాలా చక్కగా వసూలవుతాయి. కట్టలేను అని అన్న వాళ్ళు కూడా మీకు కట్టే అవకాశం కనబడుతోంది. ఇనుము, ఇసుక, ఇటుక, ఫైనాన్స్, వైన్స్ వారికి విశేషమైన లాభాలు గోచరిస్తున్నాయి. అయితే బిల్డింగ్ నిర్మాణ వ్యాపారులకు కూడా మంచి లాభాలు వస్తున్నాయి. షేర్ మార్కెట్లో కూడా మంచి లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. సరుకులు నిల్వ చేసే వారికి మాత్రమే మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి తప్ప మిగతా అందరికీ విశేషమైన లాభాలతో ముందుకు వెళ్ళిపోతున్నారు. అయితే రైస్ మిల్లర్లకు కొంత నష్టం వచ్చే అవకాశము ప్రకృతి వైపరీత్యాల వల్ల కావచ్చు, నీళ్ల వల్ల కావచ్చు, అగ్ని వల్ల కావచ్చు, కొంత నష్టం వాటిల్లే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకోండి. తరువాత కాంట్రాక్టుదారులకు అంటే ప్రైవేట్ కాంట్రాక్టులు కానీ ప్రభుత్వ కాంట్రాక్టుదారులకు కానీ చాలా బాగుంటుంది. దీంతో పాటు హోల్సేల్ కిరాణా వ్యాపారం చేసేవాళ్ళు, బంగారము వెండి వ్యాపారం చేసేవాళ్ళు, ఇనుముకు సంబంధించినటువంటి వ్యాపారము, పత్తి వ్యాపారదారులకు మీరు ఊహించని దానికన్నా 100కి 4 వంతులు ఎక్కువగా లాభాలు వచ్చే అవకాశం కనపడుతోంది. మీరు పెట్టుబడులకు పెట్టుకోవాలన్నా, వ్యాపార విస్తరణ చేసుకోవాలన్నా, బ్రాంచెస్ పెట్టుకోవాలన్నా, లేదా విదేశాల్లో మీ వ్యాపార సంస్థలు స్థాపించాలన్నా ఈ సమయం చాలా చక్కని సమయం కాబట్టి తక్షణమే ఆ ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత విద్యార్థులకు చూసినట్టయితే చదువు మీద శ్రద్ధ చూపించి మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. ఇతర వ్యాపకాలు కూడా మీ అంతటా మీరే విసుగు చెంది ఆపేసి చదువు మీద శ్రద్ధ పెట్టే ప్రయత్నం తప్పనిసరిగా చేస్తారు. పోటీ పరీక్షలు సక్సెస్ సాధిస్తారు. దాంతోపాటుగా medical, engineering, LAWCET, ICET, ECET, BEd మొదలైన ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో మీదైన శైలిలో రాసుకుని రిజల్ట్స్ కూడా టాప్ ర్యాంక్లో వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే కొంతమందికి విదేశాలు వెళ్ళి అక్కడ స్థిరపడిపోయే అవకాశం గోచరిస్తోంది. క్రీడాకారులు కూడా పతకాలు సాధిస్తారు. మీ పేరు ప్రఖ్యాతలు దిగ్దిగంతాలకు కూడా పాకే అవకాశం కనబడుతోంది. జాతీయ, అంతర్జాతీయ లెవెల్లో మీరు పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు. అయితే వ్యవసాయదారులకు చూసినట్టయితే రెండు పంటలు విపరీతమైన లాభాలు వస్తాయి. దానితో పాటు దిగుబడి అధికంగా వచ్చి మార్కెట్లో మీకు మీ పంటకు విశేషమైన రేటు పలికి లాభాలు వచ్చి రుణాలు తీర్చేస్తారు. సమయానికి ప్రభుత్వం తరపు నుంచి మీకు సహాయ సహకారాలు అందుబాటులోకి వస్తాయి. అయితే క్రీడాకారులు మంచి విజయాన్ని సాధిస్తారు, పతకాలను గెలుచుకుంటారు. అంతర్జాతీయ, జాతీయ జట్లతో ఆడి మరింత విజయాన్ని పొందే అవకాశము, సంఘంలో ఉన్నత స్థితి, గౌరవాలు పొందే అవకాశం కూడా ఈ రాశిలో ఉండేవారికి గోచరిస్తోంది. అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే రెండు పంటలు విశేషంగా పండుతాయి, అధిక దిగుబడి వస్తుంది, ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి, రుణాలు తీర్చేసుకుంటారు. కౌలుదారులకు విశేషమైన లాభాలు పొందుతారు. తరువాత చేపలు, రొయ్యలు పంటలు చెరువులు వేసిన వారికి కొంత నష్టం వచ్చే అవకాశం కనబడుతోంది. రుణాలు చేయవలసిన పరిస్థితి కూడా గోచరిస్తోంది. తగు జాగ్రత్తలు తీసుకోండి. పౌల్ట్రీ రంగంలో ఉన్న వారికి గృహ నిర్మాణంలో శుభకార్యాలు చేయడము, తరువాత లాభాలు పొందడము, ఆ పౌల్ట్రీ రంగంలో మీరు గతంలో ఏదైనా రుణాలు చేసి ఉంటే ఆ రుణాలు తీర్చేసుకుని కొత్త కొత్త రుణాల కోసము వెళ్ళడము, అవన్నీ మీకు మంచిగా జరిగే అవకాశం కనపడుతోంది. దీంతో పాటుగా వాణిజ్య పంటలు ఎవరైతే వేస్తారో వాళ్ళకి విశేషమైన లాభాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి తక్షణమే వాణిజ్య పంటల వైపు మొగ్గు చూపండి. తర్వాత స్త్రీలకు, ఈ రాశిలో ఉండే స్త్రీలకు మహోన్నతంగా ఉండబోతోంది. కుటుంబంలోనూ బంధువర్గంలోనూ మీ మాటకు విలువ, గుర్తింపు, గౌరవం కూడా వస్తుంది. మిమ్మల్ని చూడగానే ఎదుటి వాళ్ళకి గౌరవించాలి అనే భావన ఏర్పడుతుంది. ఆర్థికంగా మంచిగా బలపడతారు. ఇల్లు వాకిళ్ళు కొనుక్కోవడము, భూమి, వస్తు, వాహనాలు, బంగారము కొనుక్కునే యోగ్యత కనబడుతోంది. దీంతో పాటుగా మీ పేరుతో స్థిరచరాస్తులను కొనుక్కోవడము, వాటిని కాపాడుకునే ప్రయత్నం కూడా తప్పనిసరిగా చేస్తారు. కొంతమందికి వివాహం కాని వారికి ఈ సమయంలో వివాహము అవ్వడము, మంచి సంబంధము కుదిరే పరిస్థితి గోచరిస్తోంది. భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు, కుటుంబంలో ఆప్యాయతలు, సంతోషాలు కలిగే అవకాశం కూడా ఈ సమయంలో కనపడుతోంది. గర్భిణీ స్త్రీలకు ఫ్రీ డెలివరీ అవుతుంది, అంటే నార్మల్ డెలివరీ అవుతుంది. ఆపరేషన్స్ అయ్యే పరిస్థితి ఎక్కడా కనపడటం లేదు. అయితే పుత్ర సంతానమే ఎక్కువగా, అంటే 75% పుత్ర సంతానం కలిగే అవకాశమే ఈ రాశిలో ఉండే స్త్రీలకు గోచరిస్తోంది. గతంలో విడివిడిగా ఉన్న దంపతులు ఉద్యోగరీత్యా కావచ్చు, మాట పట్టింపులతోనూ డైవర్స్తోనూ విడిగా ఉన్న వాళ్ళు ఈ సమయంలో తిరిగి కలుసుకోవడము, ఒకే చోట ఉండే అవకాశము గోచరిస్తోంది. అయితే కొంతమందికి మాత్రము కొన్ని అనుకోని అశుభ వార్తలు వినే అవకాశం కనబడుతోంది. ఆరోగ్యరీత్యా ఆపరేషన్స్ అయ్యే అవకాశము, అది గత కొంతకాలంగా ఉన్న అనారోగ్య సూచనలు కావచ్చు, లేదంటే మీకు తెలియకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఆపరేషన్లు అయ్యే అవకాశము ప్రమాదాల రీత్యా కావచ్చు, జరిగే పరిస్థితి గోచరిస్తోంది. కాబట్టి తగు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ఈ రాశిలో మొత్తంగా చూసినట్టయితే స్త్రీ పురుషులకు యోగ్యదాయకమైన సంవత్సరం అని చెప్పొచ్చు. దీంతో పాటు మీ మేధస్సు, గ్రహబలము, తర్వాత దైవబలం కూడా మీకు తోడయ్యి 98% చక్కని ఫలితాలు శని రాహువు మీకు ఇవ్వబోతున్నారు. కాబట్టి వారికి సంతోషంగా పూజలు, దానాలు ఇలాంటివి తప్పనిసరిగా చేసుకుని మీ యొక్క గ్రాటిట్యూడ్ని తప్పనిసరిగా తెలియపరచుకోండి. దీంతో పాటుగా కొంతమందికి అర్ధాష్టమ శని ఉన్నప్పటికీ అది మీ యొక్క మేధస్సుకు తోడయ్యి ఈ సంవత్సరం వాటిని దాటే ప్రయత్నం చేస్తారు. ఎందువల్లంటే శని భగవానుడు అర్ధాష్టమ శనిలో మీ రాశికి అంత ఎక్కువగా ఫలితాన్ని ఇవ్వట్లేదు. ఎందుకు అంటే శుభుడు అయి ఉన్నాడు, శుభస్థానంలో ఉన్నాడు కాబట్టి అది మీ అదృష్టం వల్ల అంత ప్రభావాన్ని చూపించట్లేదు. కొద్దిగా అంటే కొండంత చూపించే ప్రభావము గులకరాయి అంత పోయింది కాబట్టి దానికి తగిన సంతోషాన్ని వ్యక్తపరుస్తూ స్వామివారికి దాన ధర్మాలు చేసుకోండి. ఈ రాశిలో ఉండేవారికి రాహువు, కేతువు, శని మీకు అనుకూలంగా శుభులై ఉన్నారు కాబట్టి సంతోషంతో వారికి పూజలు జరిపించుకోండి, దానాలు చేయించండి, ధర్మాలు చేయించుకోండి, హోమాలు చేయించుకోండి. ఇలా మీరు వారికి కృతజ్ఞతాభావంతో చేసుకునేవే తప్ప ఏదో పరిహారంగా అనేది ఈ రాశిలో ఉండేవారికి చెప్పేది ఏమీ లేదు. కాబట్టి అంతా సంతోషంగా ఉంది. ఆ గ్రహాల యొక్క అనుగ్రహం మీ మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, అయితే సంక్షిప్తంగా మొత్తంగా అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశంలో విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు, ప్రమోషన్స్, ఏరియర్సు, పాతవి రావడము, ఇంక్రిమెంట్స్ ఎక్కువగా పడడము, ఇలాంటివి ఉద్యోగస్తులకు గోచరిస్తున్నది. అయితే వ్యాపారస్తులకు పెట్టుబడులకు మంచి కాలము, విస్తరణకు, తర్వాత బ్రాంచెస్ పెట్టుకోవడానికి, ఇలా వ్యాపారస్తులు ఏది చేసినా ఈ సమయంలో మంచి అనుకూలత ఉంది కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు ఈ ప్రయత్నాలు చేసుకోండి. దీనితో పాటు వ్యవసాయదారులకు ఖర్చులు పెరిగినా కానీ విశేషమైన లాభాలు వచ్చే అవకాశము ఈ సమయంలో మనకి గోచరిస్తోంది. తర్వాత IT రంగంలో ఉన్న వాళ్ళకి కొత్త కొత్త అవకాశాలు రావడము, మీ ప్రాజెక్ట్స్ సక్సెస్ అయ్యే అవకాశము కనబడుతోంది. చిత్ర పరిశ్రమలో ఉండేవారికి కొత్త కొత్త అవకాశాలు రావడము, ఆ అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు విశేషమైన లాభాలు రావడము, విశేషమైన పారితోషికాలు పెరగడము, అవకాశాలు రావడము, వారు ఏది అనుకుంటున్నారో అది ఈ సమయంలో అయ్యేటట్టుగా మంచి ఫలితాలు అందుకుంటున్నారు. తర్వాత రాజకీయ రంగంలో ఉన్నవారికి, కొన్ని రాసుల్లో ఉన్నవారికి మాత్రమే అనుకూలంగా ఉంటుంది. కొంతమందికి మిశ్రమ ఫలితాలు వస్తున్నాయి కాబట్టి నిరాశ చెందకండి. తప్పనిసరిగా పరిష్కార మార్గాలు చూసుకుందాము. నమస్తే.